దర్పల్లి మండలం దమ్మన్నపేట్ గ్రామంలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ కేంద్రం ద్వారా మిల్లులకు ధాన్యం తరలింపు విషయంలో ఒకింత జాప్యం జరుగుతోందని కలెక్టర్ దృష్టికి రాగా వెంటనే స్పందించిన కలెక్టర్ దమ్మన్నపేట కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి క్షేత్రస్థాయిలో కేంద్రం నిర్వహణ తీరును స్వయంగా పరిశీలించారు. ఇప్పటి వరకు రైతుల నుండి సేకరించిన ధాన్యం ఎంత, ఇంకా ఎంత ధాన్యం సేకరించాల్సి ఉంది అని ఆరా తీశారు. ఇప్పటికే 13 లోడ్ల లారీల ధాన్యం పంపించామని, మరో 5 లారీల వరకు వడ్లు సిద్ధంగా ఉన్నాయని కేంద్రం నిర్వాహకులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. సమాచారం అందించినప్పటికీ రైస్ మిల్లులకు ధాన్యం తరలింపు కోసం లారీలు పంపడం లేదని తెలిపారు. దీంతో వెంటనే స్పందించిన కలెక్టర్ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ను అప్పటికప్పుడు సెల్ ఫోన్ ద్వారా సంప్రదించి లారీలు పంపకపోవడానికి గల కారణం ఏమిటని నిలదీశారు. తక్షణమే సరిపడా లారీలు కొనుగోలు కేంద్రానికి పంపాలని ఆదేశించారు. ఈ దిశగా అధికారులు, సిబ్బంది అందరూ చొరవ చూపాలని సూచించారు. కలెక్టర్ వెంట దర్పల్లి తహసీల్దార్ శాంత, స్థానిక అధికారులు ఉన్నారు.
ఇప్పుడు ఎంత ఉంది ఇంకెంతమంది రైతులు?
ప్యాడీ 10 లారీల వరకు ఇంకా ఒక 5-6 లారీలు వస్తుంది అనుకుంటా ఆల్రెడీ.
ఇదంతా అయినారే.
లారీలు వస్తున్నాయి సార్, లారీలు ప్రాబ్లం.
రాకపోతే మీకు ఎవరు
కిషోర్ సార్కి ఫోన్, కాంట్రాక్టర్, లారీ కాంట్రాక్టర్.
ఏ ఐకేపీ
అయితే మేడం మీకు మొన్న చెప్పిన రోజు 2 లారీలు పంపించిండు అయిపోయింది.
ఇప్పుడు నాకు వచ్చింది కదా, మీకు రాలేదని అని అంటే మీరు చూడండి, నాకు వచ్చింది కదా.
సార్ నాకు చేసింది సార్, నేను చెప్పిన కంటిన్యూ కాంటాక్ట్ ఉంటుంది సార్.
లేపకపోతే ఇమ్మీడియట్గా వాళ్ళ తర్వాత డిఎం ఉంటాడు, మీకు పీడీడిఆర్డిఓ ఉంటాడు, అది కూడా కాదు అని అంటే
లోడ్ చేయడానికి అమ్మాలీలు అంటే కొంచెం వర్షం ఉన్నారు అట్లా చేయడానికి
ఇక్కడనే ఉన్నాను, ఇక్కడనే ఉన్నా.
దాని ప్రకారం తెప్పించుకోండి.
రోజుకు 2 వేలు
ఇవాళ మరి 5 కాదంటే 3 తెప్పించుకోండి.
తెప్పిస్తాం
ఉండు, ఇక్కడనే ఉన్నా.
అంతసేపు కాంట చేయండి వచ్చేదాకా.
చేస్తున్నారు.
ఇంకేదన్నా 3 లోడ్లు రెడీ పెట్టుకోండి, రేపు 2 రోజులు వెళ్ళిపోతాయి.
సరే.
ఓకే.